హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపెట్టబోయేది పలకల గుళ్ళు, తర్వాత గిరిబొద్దు, తాడు గొలుసు అంటారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ నేను చూపిస్తాను మీకు చూడండి. ఇవి వచ్చేసి పలకల గుళ్ళు అంటాము మేము. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి పలకల గుండ్లు అంటారు. సో వీళ్ళు చాలామంది ఏం చేస్తారంటే, ఈ గుళ్ళు ఉన్నాయి కదా, ఈ గుళ్ళని నల్ల పూసలు ఉంటాయి కదా, నల్ల పూసల మధ్యలో గుచ్చుకుంటారండి. ఇవి ఈ గుళ్ళు వచ్చేసి నల్ల పూసల మధ్యలో ఈ విధంగా కుచ్చుకుంటారు. కొన్ని నల్ల పూసలు, కొన్ని బంగారం గుండ్లు వాళ్ళు మామూలుగా దారంలో కుచ్చుకుంటారు అనమాట, ఇష్టం అది. ఈ పలకల గుండ్లు వచ్చేసి మనకి లోపల లక్క లేదండి. కొన్ని మనము కొంతమంది లక్క పెట్టమని చెప్తారు, కొంతమంది ఏమో లక్క వద్దని చెప్తారు. సో నేనైతే ఇందులో లక్క పెట్టలేను, ఇది ఒక్కటి వచ్చేసి మనకి ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను చూడండి. ఒక్కటి వచ్చేసి మనకి 90 మిల్లీగ్రామ్స్ అంటే ఒక్కటి వచ్చేసి మనకి 100 మిల్లీ అవుతుందండి. 100 మిల్లీ అంటే కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి మనకి 80 మిల్లీలు వేసుకోండి. దీని లెక్క ఎలా ఉంటుందంటే, ఒక గ్రాముకు వచ్చేసి మనకి 10 లేదా 12 పీసులు అవుతాయి. ఇవి మనకి గ్రాముకు వచ్చేసి 10 లేదా 12 పీసులు అవుతాయి. ఇవి టోటల్ వెయిట్ వచ్చేసి ఇప్పుడు 3 గ్రాములు ఉన్నాయండి. 3 గ్రాములు అంటే వాళ్ళకి 12 ఇంటూ 3 36 పీసెస్ ఉన్నాయి. ఇవి వాళ్ళు 3 గ్రాములు చేయమని చెప్పారు. ఇవి టోటల్గా వచ్చేసి మనకి ఇవి 36 పీసెస్ ఉన్నాయండి. ఇవి ఇందులో మనకి ఇంకా చిన్న సైజు కూడా అవుతాయి. ఇంకా చిన్న సైజు వచ్చేసి మనకి గ్రాముకి ఒక 16 దాకా అవుతాయి. ఇవి మనకి గ్రామ్ 12 అయినాయి కదా, గ్రాముకి అవి 16, 17 వరకు అవుతాయండి. ఇంకా చిన్న సైజు, ఇవి ఎంతకంటే చిన్న సైజు ఉంటాయి. ఇంకా లాస్ట్ దీనికంటే చిన్న సైజు 16 అవుతాయి. ఈ సైజు మనకి 12 అవుతాయి గ్రాముకి వచ్చేసి. ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి ఇది పుస్తల తాడు అండి. పుస్తల తాడు, తెలంగాణలో పుస్తల తాడు అంటాం కదా. ఈ పుస్తల తాడు వచ్చేసి దీన్ని గిరిబొద్దు, దీన్ని మేము గిరిబొద్దు అంటాము.
అయితే పుస్తల తాళ్ళల్లో మనము డైలీ యూస్ చేస్తుంటారు కాబట్టి చాలా గట్టిగా ఉండాలి అనుకునే వాళ్ళకి నేను చెప్పే మోడల్స్లో ఇది కూడా ఒకటండి. ఇంకా కొన్ని మోడల్స్ ఉంటాయి, కొన్ని తక్కువలో. అలాంటి మోడల్లో ఇది కూడా ఒకటి. ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది, ప్లస్ ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా చాలా గట్టిగా ఉంటుంది, బాగుంటుంది కూడా. దీని వెయిట్ వచ్చేసి మనకి 2 తులాలు అయిందండి. దీని వెయిట్ వచ్చేసి మనకి 2 తులాలు అయింది. ఒకసారి చూపిస్తాను చూడండి మీరు. 2 తులాల ఒక 70 మిల్లీగ్రాములు ఎక్కువైందండి. వాళ్ళు 2 తులాలు చేయమని చెప్పారు. సో మనకి కరెక్ట్ కాదు కదా. సో మనకి ఒక ఇంచుమించు ఒక 100 మిల్లీ అనుకోండి. 70 మిల్లీ అంటే ఒక 100 మిల్లీ ఎక్కువైంది. తర్వాత మనకు వచ్చేసి హాల్ మార్క్. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. మనకు వచ్చేసి హాల్ మార్క్ ఎక్కడ వేసారు తను? ఇక్కడ మీకు కొండి దగ్గర బ్లాక్గా కనిపిస్తుంది కదా, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. కొద్దిగా మీరు జూమ్ చేసి చూసుకోండి. ఇక్కడ మనకి కొండి దగ్గర బ్లాక్లో కనిపిస్తుంది కదా, 22 క్యారెట్ 916 అని చెప్పేసి. అదే అండి హాల్ మార్క్ సింబల్ అంటే అది. నా ఫోన్ క్లారిటీగా లేదు. ఇదిగో ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, 22 క్యారెట్ 916 అని ఉంటుంది. అదండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, లైక్ కొట్టండి ప్లీజ్. మీరు లైక్స్ కొట్టడం వల్ల వీడియో ఇంకా వైరల్ అవుతుంది, వేరే వాళ్ళకు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నన్ను ఒక మిత్రునిలాగా భావించి నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోకి మీరు లైక్ కొట్టండి ప్లీజ్. బాయ్, అందరికీ నమస్తే.